హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నాకైతే కొంచెం పర్వాలేదు. ఆ జలుబు వల్ల చూసారా ఫేస్ అంతా కూడా చాలా ఉబ్బరంగా అనిపిస్తుంది. మొహం అంతా ఉబ్బిపోయినట్టు ఉంటుంది. ఎందుకంటే అంత ఫుల్గా ఉంది జలుబు. ఇంకా అంటే మేము వచ్చేసాక అంటే మెయిన్ డోర్స్ కాకుండా బెడ్రూమ్ డోర్స్ కొంచెం టైట్గా ఉన్నాయి, డోర్స్ సరిగ్గా పట్టట్లేదు అని చెప్తే ఓనర్ గారు ఇంకా పంపించారనమాట. తను వచ్చి ఇంకా సెట్ చేసి ఇంక అంతా సెట్ చేశారు. ఇక చూడండి ఇల్లు అయితే ఎలా ఉంది అంటే అసలే బాగాలేదు అని అనుకుంటే ఈ టైంలో ఇలా జరిగింది. మొత్తం అంతా డస్ట్ అనమాట. అందుకే ఏదైనా సరే మనం ఇంట్లోకి వచ్చి ముందే చేయించుకోవాలి. మనకేమో అప్పుడు అంతా చూసుకోలేదు. ఇంకా మొత్తం ఇల్లంతా డస్టీ డస్టీగా అయిపోయింది. బెడ్షీట్స్ అవన్నీ కూడా ఇంకా తీసేసి మొత్తం అంతా కూడా ఊడ్చేసి, ఇంకా చిన్నది కదండి అదంతా డస్ట్. ఇంకా మొత్తం అంతా మాఫ్ వేయకపోతే మాత్రం కాళ్ళకి అంటుకుంటా ఉందనమాట. చాలా నీట్గా అయితే చేశారు డోర్ అంతా కూడా. తను చాలా చక్కగా చేశారు. ఒకసారి చెక్ చేసాం. పాపం అదే టైంలో చిన్ను వచ్చింది. ఇంకా అంతా క్లీన్ చేసేసాను, మాఫ్ చేసేసాను. ఇంకా చిన్నుకి సరదాగా రెడ్ పెన్తో అలా పెట్టానమాట. చాలా బాగుంది. నాకు పెన్తో పెట్టడం వచ్చు కానీ కోన్తో అస్సలు రాదు అంత నైస్గా పెట్టడం. చిన్ను అయితే నాకు వేసింది 2 హ్యాండ్స్కి కూడా. చిన్ను కూడా భలే ట్రై చేస్తుందండి. అదిగో చూసారా ఫ్లవర్ ఎంత మంచిగా వేసిందో, డిఫరెంట్గా అనిపించింది. ఇంకా సరదాగా కూర్చున్నాము, వీడియో తీసాను అనమాట. అసలు ఈ జలుబు చాలా చాలా ఇబ్బంది అండి. అసలు ఎంత నరకం చూసానంటే అసలు తలంతా పట్టేసి బరువైపోయి అంత మెడిసిన్ వేసుకున్నా కూడా అసలు అలానే ఉంది. ఇంకా చిన్ను ఫ్రెష్ అయిపోయింది. ఇంకా ఫ్రెష్ అయిపోయిన తర్వాత నాకైతే అసలు ఓపిక లేదు. ఇంకా మా హస్బెండ్ వచ్చాక సరదాగా బయటికి వెళ్ళాలని అనుకుంటున్నాం. అంటే నేను ఇక్కడికి వచ్చాక అసలు అంటే బయటికి వెళ్ళి ఏదో తినేయాలని కాదు కానీ సరదా జస్ట్ అట్లాగనేసి ఇంకా స్టార్ట్ అయ్యాము. ఆ నెక్స్ట్ డేనే ఆగస్ట్ 15th అనమాట, సెలబ్రేషన్స్ కదా. ఇంకా చాలా హడావిడిగా ఉంది సిటీ అంతా. ఇంకా మేమైతే ఇక్కడ బస్ స్టాండ్కి ఆపోజిట్లో ఉంటుంది కదా, అక్కడికైతే వచ్చాము. ఇంకా ఇక్కడ ఆల్ వెరైటీస్ ఉంటాయన్నమాట ఫుడ్. ఇంకా అంతా కూడా ఫస్ట్ టైం అనమాట, ఫస్ట్ టైం విజిట్ చేసాము ఇక్కడికి. అయితే ఇక్కడ ఇన్స్టాలో చూసాము ఆల్రెడీ, హౌస్ ఆఫ్ పులావ్స్ అనేసి మన 20 మినిట్స్ కుక్కర్ పులావ్, కుక్కర్లో చేసే పులావ్ అనమాట. ఇంక ఇక్కడికైతే వచ్చాం కానీ అక్కడైతే వెయిటింగ్ ఉంది, ఇంకా అదైతే అవ్వలేదు. ఇంకా వేరే ఫుడ్ అయితే తీసుకున్నాము, చూసాము. కానీ తను చాలా బాగా మాట్లాడారు వచ్చి, చాలా చక్కగా రిసీవ్ చేసుకుని నెక్స్ట్ టైం ఖచ్చితంగా కాల్ చేసి రండి, మేము అరేంజ్ చేస్తాము అది ఇది అని చెప్పారనమాట. ఇంకా ఇదైతే చిన్ను ఎక్కింది. ఇంకా కానీ టూ మచ్ కాస్ట్ అండి, 100 రూపీస్ పర్ హెడ్. ఇంకా ఎక్కింది. ఇంకా పిల్లలు తెలిసిందే కదా, వాళ్ళు ఎక్కాలనుకుంటే ఎక్కుతారు. ఇంకా ఫుడ్ అయితే ఎంజాయ్ చేసిన తర్వాత ఇంకా పాండా కూడా ఎక్కింది. ఇది వచ్చి 30 రూపీసేనండి. పాపం ఆయన చాలా చక్కగా 3-4 రౌండ్స్ అయితే వేశారు. ఇంకా పాండా ఎక్కింది, చూడ్డానికి కూడా బాగుంది కదా. ఇంకా కావాలి అని అంటే సరేలే, చిన్ను కూడా అసలు ఈ మధ్య బయటకు తీసుకెళ్ళట్లేదు తనని, ఇంకా పిల్లలు అన్నాక వెళ్ళాలి కదా. ఇంకా ఇదేనండి కృష్ణా రివర్కి పక్కన బ్యాక్ సైడ్ ఈ అనమాట, వచ్చి తినిపో అనేది ఉంటుంది కదా అదనమాట. ఇక్కడ కూడా బాగుంది సిట్టింగ్ అంతా కూడా. ఇక్కడైతే మేము ఏం ట్రై చేయలేదు, అటువైపే తిన్నాము. వాటర్ అంతా ఖాళీ అయిపోయింది అనమాట, ఇంకా వాటర్ అయితే ఏం లేదు. ఇంక ఇదేనండి ఆ నైట్ అయితే వ్లాగు సింపుల్గా అయితే షూట్ చేశాను. చాలా బాగుంది. అక్కడ పులావ్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ టైం వ్లాగ్ అయితే అక్కడ వస్తుంది. ఓకే అండి, బాయ్.